శివకృష్ణ ఏడుస్తూ అమ్మ సుమతి లేమ్మా లేమ్మా లే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రామ్ డాక్టర్ అని చెప్పి పిలవటంతో డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తారు. మీరంతా ఒకసారి అడ్డు తప్పుకోండి అని చెప్పి డాక్టర్ సుమతిని చెక్ చేసి సారీ అండి, she is no more అని చెప్పి చెప్పడంతో అమ్మ సుమతి ఎందుకమ్మా ఇలాంటి పని చేశావు, ఈ అన్నయ్యను వదిలి ఎందుకు వెళ్ళిపోయావమ్మా అని శివకృష్ణ ఏడుస్తూ ఉంటాడు. ఈ అన్నయ్య ఏం పాపం చేశాడనమ్మా ఈ అన్నయ్యకు ఇంత అన్యాయం చేశావు అని శివకృష్ణ ఏడుస్తూ ఉంటే ఇప్పటికైనా అర్థమైందా శివకృష్ణ గారు, సీత పగ పట్టి విద్యాదేవిని కావాలని చంపిందని, విద్యాదేవి చనిపోతూ సీత పేరే చెప్పింది కదా అని చెప్పి మహాలక్ష్మి శివకృష్ణను అంటూ ఉంటుంది. ఒసే రాక్షసి, దీనంతటికీ కారణం నువ్వేనే, నా చెల్లెల్ని కావాలని పొట్టన పెట్టుకున్నావే, ఇదంతా నువ్వే చేసి ఆ నేరాన్ని నా కూతురు సీత మీదకు నెడుతున్నావు, నిన్ను బ్రతకనివ్వనే, నీలాంటి రాక్షసులు బ్రతకడానికి వీల్లేదు, మనుషుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నావు అని శివకృష్ణ మహాలక్ష్మి గొంతు పట్టుకుని నులుముతూ ఉంటాడు. ఏమండి వద్దండి వదలండి అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అలా గొంతు పట్టుకొని నొక్కుతూ ఉంటే విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇక జనార్దన్, రామ్ అలాగే లలిత శివకృష్ణను మహాలక్ష్మి నుంచి పక్కకు లాగుతూ ఉంటారు. నిన్ను వదిలేది లేదే, నిన్ను వదిలేది లేదు, నా చేతుల్లో నువ్వు చచ్చావే అని చెప్పి శివకృష్ణ మహాలక్ష్మిని అంటూ ఉంటే జనార్దన్ కోపంగా శివకృష్ణ ఇక చాలు ఆపు, నువ్వు నీ కూతురు మమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వరా, ఒకసారి నా సుమతిని నువ్వే చంపావు, మరొకసారి నీ కూతురు నా విద్యను చంపింది, ఇక మహాని కూడా నువ్వు ప్రాణాలతో ఉండనివ్వా, మా పైన నీకెందుకు ఇంత కక్ష అని జనార్దన్ శివకృష్ణను అడుగుతూ ఉంటాడు. నేనే మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ మహాలక్ష్మి మాయలో పడి మీరు మనుషుల్ని నమ్మకుండా పోయారు, ఇదంతా మహాలక్ష్మి ఆడిస్తున్న నాటకం అని శివకృష్ణ అంటూ ఉంటాడు. మావయ్య ఇంకా మాట్లాడొద్దు, మీరు అరవకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని రామ్ అంటూ ఉంటాడు. రామ్ నీకు కూడా అర్థం కావట్లేదా, నీ కళ్ళ ముందు ఏం జరుగుతుందో నీకు తెలియట్లేదు, మీ పిన్ని మంచిది కాదు అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే ఇక చాలు మావయ్య ఇంకెక్కువ మాట్లాడొద్దు, అత్తయ్య మావయ్యను బయటకు తీసుకెళ్ళండి అని చెప్పి రామ్ లలితకు చెప్తూ ఉంటాడు. రండి వెళ్దాం రండి అని చెప్పి లలిత ఏడ్చుకుంటూ శివకృష్ణను తీసుకుని బయటకు వెళ్తూ ఉంటుంది. ఇక జనార్దన్ ఏడ్చుకుంటూ విద్య నన్ను వదిలి వెళ్ళిపోయావా విద్య అని చెప్పి అంటూ ఉంటాడు. సుమతి చచ్చింది, చస్తూ చస్తూ సీత పేరు చెప్పి సీతను హంతకురాలు చేసింది, నా కొడుకు సేఫ్, వాణ్ణి జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక శివకృష్ణ లలిత ఇద్దరు కూడా ఏడ్చుకుంటూ హాస్పిటల్ నుంచి బయటకు వస్తూ ఉంటే సీత ఎదురు వెళ్ళి నానా అత్తమ్మకు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక లలిత శివకృష్ణ ఏడ్చుకుంటూ పక్కకు వెళ్ళి కూర్చుంటారు. అమ్మా అత్తమ్మకు ఏమైందో చెప్పమ్మా అని సీత అడుగుతూ ఉంటుంది. ఇక మీ అత్తమ్మ లేదే, మనల్ని వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి లలిత చెప్పడంతో సీత గట్టిగా అత్తమ్మ అని చెప్పి అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అవును సీత, మీ అత్తమ్మ మనల్ని వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. మీ అత్తమ్మ చివరిసారిగా నిన్నే తలుచుకుంటూ చనిపోయింది సీత అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు.
అమ్మ, అత్తమ్మ నన్నే తలుచుకుంటూ చనిపోయిందా అని సీత అడుగుతూ ఉంటుంది. అవును సీత, చనిపోయే ముందు కూడా నిన్ను చూడాలని ఎంతో కొట్టుకులాడింది. సీత నన్ను పొడవలేదు అని చెప్పబోయి సీత అని చెప్పి దాంతో ప్రాణాలు వదిలేసింది సీత అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఈ చేతులతో పెంచుకున్న నా చెల్లెలు జీవితం ఎన్నో మలుపులు తిరిగి ఇలా అవుతుందని నేను అనుకోలేదు అని శివకృష్ణ ఏడుస్తూ ఉంటాడు. మనందరినీ ఒంటరి వాళ్ళని చేసి వెళ్ళిపోయింది. తనెవరో తన వాళ్ళకే తెలియకుండా వెళ్ళిపోయింది. తన వాళ్ళ మధ్య అనాథగా వెళ్ళిపోయింది అని శివకృష్ణ ఏడుస్తూ ఉంటే, మొన్న ఫోన్ చేసినప్పుడు కూడా నేనెవరో నా వాళ్లకు తెలియకముందే నా ప్రాణాలు పోతాయేమోనని సుమతి బాధపడింది సీత అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. అమ్మ, అత్తమ్మ చనిపోయే ముందు నా పేరు చెప్పిందంటే అందరి దృష్టిలో నేను హంతకురాలనేమోనమ్మా, నేనే అత్తమ్మను చంపానన్న నింద నా పైన వేస్తారేమో అని సీత బాధపడుతూ ఉంటుంది. అలా ఎలా నీ పైన నింద వేస్తారు సీత, వేసినా నేను ఊరుకుంటానా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటాడు. అమ్మ అత్తమ్మమ్మ అని సీత అంటూ ఉంటే అవన్నీ మీ నాన్న చూసుకుంటారులే సీత అని లలిత చెప్తూ ఉంటుంది. అమ్మ ఒక్కసారి లోపలికి వెళ్ళి అత్తమ్మను చూసొస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటే లోపల అంతా కోపంగా ఉన్నారు సీత, మీ నాన్న కూడా వాళ్ళపైన కోప్పడ్డాడు, ఇప్పుడు నువ్వు వెళ్తే పెద్ద గొడవే జరుగుతుంది, వద్దు సీత అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. ఇదంతా ఆ మహాలక్ష్మి ఆడిస్తున్న నాటకం, ఎవరో కావాలని చేసిన దానికి నిన్ను బలి చేసింది అని చెప్పి లలిత సీతకు చెప్తూ ఉంటుంది. ఇక సుమతి డెడ్ బాడీని ఇంటికి తీసుకొస్తారు. డెడ్ బాడీ పక్కనే సుమతి ఫోటో కూడా పెడతారు. వచ్చిన బంధువులంతా సుమతిని చూసి ఈ మధ్య అత్త కోడలిద్దరికీ పడట్లేదంట, అందుకే వాళ్ళ కోడలే కావాలని అత్తగారిని కత్తితో పొడిచిందంట అని చెప్పి బంధువులంతా సీత గురించి చెప్పుకుంటూ ఉంటారు. పాపం జనార్దన్ గారు మొదటి భార్యేమో అలా చనిపోయింది, మూడో భార్యేమో ఇలా చనిపోయింది, మధ్యలో మహాలక్ష్మి గారేమో చనిపోయింది అనుకొని మళ్ళీ తిరిగి వచ్చింది, ఏంటో ఈ రాత అని చెప్పి బంధువులంతా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే సీత అత్తమ్మ అని చెప్పి సుమతి దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఆగు సీత, నువ్వే విద్యాదేవిని కావాలని చంపావు, మళ్ళీ ఇప్పుడు అత్తమ్మ అనుకుంటూ వస్తున్నావు, నువ్వు విద్యాదేవి డెడ్ బాడీ దగ్గరికి రావడానికి వీల్లేదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును సీత, నువ్వు దూరంగా ఉండు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మా అత్తమ్మను నేను ఎందుకు చంపుకుంటాను, తను నా మేనత్త అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. విద్యాదేవి గారిని చంపింది కాకుండా చూడు ఎలా ఏడుస్తుందో, ఇలాంటి హంతకురాలు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, అరెస్ట్ చేయాల్సిందే వెంటనే అని చెప్పి గిరి అర్చన చెప్తూ ఉంటారు. నన్నెందుకు అరెస్ట్ చేస్తారు, నేనేం తప్పు చేశాను అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. విద్యాదేవి చనిపోతూ నీ పేరే చెప్పింది అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అత్తమ్మ చెప్పాలనుకుంది వేరు, చెప్పింది వేరు, మీరే మా అత్తమ్మను ఏదో చేశారు, కావాలని ఆ నింద నాపై వేస్తున్నారు అని చెప్పి సీత మహాలక్ష్మిపై గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు వస్తారు. సూర్యాస్తమయం లోపు శ్రాద్ధకర్మలు జరిపిస్తే బాగుంటుంది. శ్రాద్ధకర్మలు ఎవరు జరిపిస్తారు, ఆవిడకు కన్న పిల్లలు ఎవరైనా ఉన్నారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఎవరు లేరు పంతులు గారు అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఉన్నారు, ఆవిడకు కూతురు కొడుకు ఉన్నారు, రామ్ మామ ప్రీతి మా అత్తమ్మ కొడుకులు అని చెప్పి సీత గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. సీత పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, సుమతి పిల్లలు రామ్ ప్రీతి, ఈ విద్యాదేవి పిల్లలు కాదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మళ్ళీ కొత్త డ్రామా మొదలు పెట్టావా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కొత్త డ్రామా కాదు మహాలక్ష్మి గారు, తను నా చెల్లెలు సుమతినే అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి సీత, నువ్వు విద్యాదేవిని చంపిన కేసు నుంచి ఎస్కేప్ అవటం కోసం తను నీ మేనత్త సుమతని చెప్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అనవసరంగా టైం వేస్ట్ చేయకండి, తను విద్య విద్య కూడా నా భార్యే అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నా భార్య సుమతి ఎప్పుడో చనిపోయింది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, లేదు అన్నయ్య గారు మేము చెప్పేది నిజం, తనే సుమతి అని చెప్పి లలిత చెప్తూ ఉంటుంది. నిజం మావయ్య, మేము చెప్పేది నిజము, తనే మా సుమతి అత్తమ్మ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. తను నా భార్య కాబట్టి తనకు శ్రాద్ధకర్మలు నేనే జరిపిస్తాను అని జనార్దన్ చెప్తూ ఉంటే, చెయ్యండి మావయ్య, కానీ మా అత్తమ్మ ఆత్మ శాంతించాలంటే రామ్ మామతో తలకొరివి పెట్టించండి అని సీత అడుగుతూ ఉంటుంది. చాలు సీత, ఈ టైంలో కూడా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నేను చెప్పేది నిజం మామ, ఈ టైంలో నేను అబద్ధం చెప్తానా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా ఆ విద్యాదేవే సుమతని మమ్మల్ని ఎవరిని నమ్మించలేవు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. నీకు ఎలాగైనా శిక్ష పడి తీరుతుంది సీత, నువ్వు ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని గిరి అంటూ ఉంటే, కావాలంటే నన్ను ఊరి తీయండి, కానీ తనే మా సుమతి అత్తమ్మని మీరంతా నమ్మండి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ సీత, అనవసరంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టకు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శివకృష్ణ దగ్గరకు ఒక కానిస్టేబుల్ వచ్చి, మీరు ఇచ్చిన ఆధారాల ప్రకారం చనిపోయిన ఈవిడ ఎవరా అని చెప్పి ఎంక్వైరీ చేశాము, దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఈ పెన్ డ్రైవ్లో ఉన్నాయి అని కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. ప్లే చేయండి అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ పెట్టి ప్లే చేస్తాడు. ఇక అందులో రామ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే సుమతి ఎదురుగా లారీ వస్తుందని చెప్పి రామ్ని కాపాడటం, అప్పుడు కరెంటు ట్రాన్స్ఫార్మర్ సుమతి పడటం, సుమతికి ఫైర్ యాక్సిడెంట్ అవ్వటం, రామ్ హాస్పిటల్కు తీసుకెళ్లటం, అలాగే సుమతికి ఫేస్ సర్జరీ చేయటం, ఇదంతా కూడా ల్యాప్టాప్లో కనిపిస్తూ ఉంటుంది. దీన్ని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇప్పటికైనా నమ్ముతారా తనే మా సుమతి అత్తమ్మ అని చెప్పి అని సీత అడుగుతూ ఉంటుంది. తనే మా సుమతని మా అందరికీ తెలుసు, కానీ ఎలాంటి ఆధారాలు లేక మీ అందరి ముందు నిరూపించలేకపోయాము. మొన్న కూడా మా సుమతి ఫోన్ చేసి నేను సుమతినని నా కుటుంబ సభ్యులకి తెలిసేలోపు నేను చనిపోతానేమోనని నాకు భయంగా ఉందని చెప్పి ఎంతగానో బాధపడింది. తన వాళ్ళ మధ్య పరాయి దానిలా ఎన్నో నిందలు పడుతూ నా చెల్లెలు సుమతి బ్రతికింది అని చెప్పి శివకృష్ణ బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఆ వీడియో చూసి మహాలక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. పాపం సుమతక్కను ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా అవమానించాము, తనే సుమతని చెప్పినా కూడా ఒక్కరం కూడా వినిపించుకోలేదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీతమ్మ ఎంతలానో వాదించింది, అయినా సీతమ్మ మాటలు కూడా వినిపించుకోలేదు అని చలపతి చెప్తూ ఉంటే ఇక సీత ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.